ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పిస్తా హౌస్. ఇది వచ్చేసి మహబూబ్ నగర్ నుంచి జడ్చర్ల రోడ్లో ఉంటుంది. ఈ పిస్తా హౌస్కు ఈ సాయంత్రం వేళ నాతో పాటు మా అమ్మ నాన్న కూడా రావడం జరిగింది. కాసేపు ఈ పిస్తా హౌస్ ఇక్కడ వచ్చేసి అంటే
రోడ్స్ అన్నది కాదు, రోడ్ అంటే
ఈ పిస్తా హౌస్లో ఉన్నటువంటి అత్యద్భుతమైన దృశ్యాలను మీకు చూపించడం జరుగుతున్నది. చూడండి, ఈ అద్భుత దృశ్యాలను ఈ సాయంకాల సమయంలో మీకు చూపించడం జరుగుతుంది.